గోమాతాకి, భారత్ మాతాకి. భారత్ మాత అంటే గోమాత, అది అందరికీ తెలిసిన విషయమే. యాభై వేల గోమాతలను హత్య చేసినందుకు మన ఇంట్లో చనిపోతే పదకొండు వద్దులు చేసుకున్నట్టు మనం చేసుకుంటున్నాం. చూడండి ఎంత అద్భుతం ఉందో. ఈరోజు చాలామంది ఊళ్ళల్లో కూడా ఆవులు చనిపోతే ఆ రోజు అక్కడ పదకొండు వద్దులు చేసి దానికి దానికి ఆడ పొలంలో తవ్వి ఆ పొలంలో తవ్వి అక్కడ పెడతారు. పెట్టి పదకొండు వద్దుల తర్వాత కూడా వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చాలా ఊళ్ళు తిరిగిన తెలంగాణలో ఒక దగ్గర దగ్గర ఒక ఎనభై నియోజకవర్గాలు తిరిగిన నేను. ఆవులను పెంచుకోండి, ఇంటికొక ఆవును పెంచుకోండి, ఇంటికొక చెట్టు పెట్టండి, బాగుంటుంది అన్న నినాదం మీద నేను తిరుగుతున్నాను. నా పేరు కాశెట్టి కుమార్, నేను గోరక్షకు కౌ ఫౌండేషన్ చైర్మన్. మన యుగతులసి ఫౌండేషన్ చైర్మన్ గారి దగ్గర చాలా రోజులు పనిచేశాను. ఆయన ఆయన ధర్మంగా పనిచేస్తూ ఉన్నాడు చాలా. ఎందుకంటే అన్న నాకు మెసేజ్ పెట్టినప్పుడు టూ థౌజండ్ టెన్ నుంచి తిరుగుతూ ఉన్నాం మేము, పాదయాత్ర చేసినాం. ఎందుకు అంటే కొంతమంది అన్న మనతో మనతో మారుతారు, గోవులను పెంచుకుంటారు. ప్రతి ఒక్క ఇంటికి ఒక గోవును పెంచుకొని రోడ్డు మీద తిరిగేటటువంటి నాకు అరవై ఎకరాల దాకా పొలాలు ఉన్నాయి. దానిలో గడ్డిని నా ట్రాక్టర్లతోని ఎక్కడ గోశాలలు ఉంటే అక్కడ నేనేం చేస్తున్నంటే మీ గోశాల ఎట్లా నడుస్తుంది అని తిరుగుతూ ఉన్నాను. నేను పెట్టలే గోశాల, చాలా గోవులను పట్టుకున్నాము మేము, చాలా చాలా ఇక ఇబ్బందులు పడ్డాము. అది మీకు అన్నీ చెప్పలేదు. మా మా దాంట్లో ఇద్దరు ముగ్గురు చనిపోయినరు యాక్సిడెంట్ల. అన్నగారు చాలామందికి డబ్బులు ఇచ్చిండు, చెక్కులు రాసిచ్చిండు. చాలామందిని ఎంకరేజ్ చేసుకుంటూ నేను మీ ఎంబడి ఉన్నాను అనుకుంటూ తిరుగుతూ ఉన్నారు. చాలామంది ఢిల్లీకి పాదయాత్ర చేసారు. ఇది ఎందుకోసం చేస్తున్నానని మీరు ఒకసారి ఆలోచించాలి. మన హిందువులకు హిందువులకు దయచేసి చెప్తున్నాను, ఒకటి భారత మాతకు జై అన్నం, గోమాతకు జై అన్నం. అది భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని అనే గోమాత. గోమాత ఒక ఒక మతానికి ఒక కులానికి సంబంధించింది కాదు. ఏమంటుంది, ముస్లింలకు పాలిస్తుంది, హిందువులకు పాలిస్తుంది, క్రిస్టియన్లకు పాలిస్తుంది, క్రైస్తవులకు, ప్రతి ఒక్కరికి పాలు పాలిస్తుంది. దాని పాలు తాగి దాన్ని ద్రోహం చేస్తూ ఉన్నారు. ఒక్కటే చూసుకోండి, దయచేసి చెప్తున్నాను, మనం అందరం చైతన్యంగా ఒక రథం మనం పట్టుకొని తిరగపోతే గోవు ఉండదు, గోవు ఉండకుంటే మనిషి ఉండడు అని నేను నినాదం మీద తిరుగుతున్నాను. నేను కంపల్సరీ నెలకు పదిహేను పద్దెనిమిది రోజులు గోశాల పని తిరుగుతాను, ఊళ్ళో పని తిరుగుతున్నా. ఆవులు మీరు అమ్మకుండ్రి, రైతులు దయచేసి చెప్తున్నా, మీకు పాపం కలుగుతుంది, దాని పేడ పని చేస్తుంది, దాని మూత్రం పని చేస్తుంది, దాని పాలు పని చేస్తుంది అని నేను తిరుగుతున్నాను. తిరిగి చెప్తా ఉన్నాను రైతులకు, రైతులు పాలు ఇవ్వకుంటే పాలు ఇవన్నీ తెల్లారి దాన్ని కోతకు అమ్ముతుర్రు, అది మహాపాపమయ్యా, అమ్మద్దు. మీ తల్లి లెక్కనే మీ తల్లి లెక్కనే చూసుకోండి. మీ తల్లి ఇప్పుడు చాలామంది కూడా కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు, తల్లి తల్లికి అన్నం పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తండ్రికి అన్నం పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నేను ఎందుకోసం చెప్తున్నా అంటే నాకు చాలా బాధ అయింది. చాలా బాధ. అన్నం పెట్టకుంటే వానికి ఎకరాల పొలాలు కొనిచ్చి ఒక్కొక్కడు కోట్ల రూపాయలకు అమ్ముకొని వాళ్ళ తల్లకు అన్నం పెట్టితే నా ఇంటికి వస్తారు. నా ఇంటికి వస్తే కొన్ని రోజులు ఉంచుకొని వాళ్ళ సముదాయించి పంపిస్తున్నాను. అయితే ఎందుకంటే గోవును గోవును కాపాడితే మనకు పుణ్యం ఉంటుంది. నరకం పోయిన తర్వాత సినిమాలలో మీరు చూస్తూ ఉన్నారు, మీద నూనెలు ఎంపుతారు, కత్తులతో పొడతారు అన్నాడు. గోమాతను చంపినోడికి కంపల్సరీ శిక్ష అనుభవిస్తారు. చాలామంది ముస్లింలు చెప్పాను నేను, నా మిత్రులు ముస్లింలు కొంతమంది గోశాలలు పెట్టిర్రు, వాళ్ళు కూడా దాన్ని వాళ్ళు మటన్ చికెన్ తిన వాళ్ళు కూడా ఉన్నారు ముస్లిమ్స్. కొంతమంది అరాచకాలు ఉన్నారు అందులో కూడా, కొంతమంది అందులో మంచి వాళ్ళు ఉన్నారు. అని ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ముస్లింలు ఆల్ ఖైదాలు ఇదంతా జరుగుతూ ఉన్నది. నేను పొలిటికల్ గురించి మాట్లాడను, మనం గోశాలల గురించి మాట్లాడుకుందాం. గోవును రక్షిస్తాం. మన స్వామీజీలందరూ స్వామీజీలందరూ ఇందు వాళ్ళకి ఏం అవసరం చెప్పండి? వాళ్ళు కాలుకు బట్ట కట్టుకుంటా, చెప్పులు లేకుండా, వాళ్ళు బట్టలు లేకుండా స్వామీజీలందరూ తిరుగుతూ ఉన్నారు. గోవును రక్షించండి, గోవును రక్షించండి అని ప్రతి ఒక్క రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నారు. బంగ్లాదేశ్లో స్వామీజీ చూడండి, నేను తీసుకొని జైలు వేసారు. ధర్మం కోసం పనిచేసిన వాళ్ళందరినీ ఇలా చేసుకుంటూ పోతే మీరేం చేస్తూ ఉన్నారు? మనం ఒక్కటే గుర్తుపెట్టుకోరు, హిందువులందరూ ఒక్కడైతే ఒక గోవు లే ఒక గోవు చనిపోదు. ఇలా హిందువులు కూడా తప్పులు చేస్తూ ఉన్నారు. వాళ్ళను రక్షించేటోళ్ళు ఎవరంటే వాళ్ళ ఆఖరికి వాళ్ళ బుద్ధి వస్తుంది. వంద తప్పులు చేసిన తర్వాత వాడు కంపల్సరీ శిక్ష అనుభవిస్తాడు. నేను ఎందుకోసం చెప్తున్నంటే ఈయన ఏదో చెప్తా ఉన్నాడు, స్టేజ్ మీద చెప్తా ఉన్నాడు, రేపు పొద్దున వెళ్ళిపోడు, కనిపించాడు మాకు అనుకుంటున్నారు. నేను బతికిన రోజులు అన్న అన్న సేవలనే ఉంటాను, నేను అన్నతో తిరుగుతున్నాను నేను. ఎందుకంటే ఈ రోజు నెలకు పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు నేను తిరుగుతూ ఉంటాను. నేను పొలిటికల్ కొంచెం తిరుగుతాను, నేను బిజినెస్ చేస్తాను, రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ చేసిన డబ్బును నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకోను. రియల్ ఎస్టేట్లో డబ్బు ఎందుకంటే అది మనకు తల్లి లాంటిది. ఆ డబ్బుతోనే నేను ఇదంతా తిరుగుతున్నాము, ఇట్లా వచ్చినాము. ఎంత టైం వేస్ట్ అవుతుంది. అన్న ఎంతోమందికి అన్నం పెడతా ఉన్నారు, ప్రతి ఒక్కడు మీటింగ్ పెడతా ఉన్నాడు, వాళ్ళు వచ్చిన వాళ్ళకి అన్నం పెడతా ఉన్నారు. చూసేతాందుకు వస్తలేరు, ఇనతాందుకు వస్తలేరు. అంటే ఒకసారి చూడండి, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోర్రే. ఈరోజు అన్నం పెట్టి రమ్మని ఈ మాటలు విని ఒక ఆవును కాపాడని రే అని అంటుండు శివకుమార్ అన్న. ఈరోజు బాలకృష్ణ గురుస్వామి కూడా చాలా వరకు తిరుగుతూ ఉన్నాడు, ఢిల్లీ తిరిగిండు, కాశీ కుమార్ కాశీ నుండి కన్యాకుమారి తిరిగిండు. ఎందుకోసం తిరుగుతుర్రు, ఎవరి కోసం తిరుగుతుర్రు? మీరు ఆలోచించుకోండి ఒకసారి. దయచేసి చెప్తున్నాను, మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు పది మందికి చెప్పర్రి, మీరు ఆవును చంపొద్దు, ఆవును చంపితే మహాపాపం అని చెప్పండి. ఆవు పాలిస్తుంది, పేడిస్తుంది, ఆ పేడతో ఎంతోమంది ఎంతో లాభం ఉన్నది. ఆ పేడని ఈరోజు దుబాయ్లో సప్లై చేసి వాళ్ళు అరటి చెట్లకు, ఖర్జూర చెట్లకు సప్లై చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క ఆవుని మీద నాలుగు వేల రూపాయలు వస్తాయి డైలీ. దాని పేడను ముంచుకోండి, దాని పేడను పోగు చేయండి, దాని పిండి లెక్క పోయండి, ఒక బస్తాలో పోయండి, నేను కొంటాను అది, నేను కూడా దుబాయ్ సప్లై చేస్తాను. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నంటే దయచేసి చెప్తున్నాను, మీరు ఎవరు ఏమనుకోవద్దు, నాకు చాలా బాధ అవుతుంది. ఆ రోజు మొన్న ఆవులను చంపేసి ఆ తోలు మన వ్యాన్లు వేసుకోపోతురు, తోలు అడ్డం పడ్డది. పడ్డ తర్వాత నేను చాలా ఏడిచాను. నేను మా ఇంట్లో మా మేడం మా మేడం ఏమన్నా ఏందండి గట్ల ఏడుతున్నది, చాలా బాధ అయింది నాకు. ఒక్కొక్కటి ఇవన్నీ చూస్తా అంటే కళ్ళ రక్తం వస్తూ ఉన్నది. నేను ఎందుకోసం తిరుగుతున్నా అంటే నేను రోజు పొద్దున అన్నది మెసేజ్ చూస్తాను, ఎక్కడేం చేస్తాడో చూస్తాను, అన్న నెంబర్ తిరుగుతున్నాను. నాకు ఒక్కోసారి టైం సరిపోతలేదు. నేను ఎందుకంటే నాకు వేరే కొంతమంది కొన్ని పనులు చెప్పారు బీజేపీలో. ఒకవేళ బీజేపీలో అన్న కొన్ని విషయాలు అన్నాడు, ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడను. ఒకసారి దయచేసి చెప్తున్నా, మీ అందరికి దండం పెడుతున్నాను. భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు అనుకుంటూ వచ్చిన డెబ్బై ఐదు ఏళ్ళు ఈరోజు ఏమవుతుంది చూడండి. నేను ఏం మాట్లాడను, నేను పొలిటికల్ గురించి ఓన్లీ ఆవు గురించే మాట్లాడతాను. ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంఘాలకు, ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మమ మతానికి, ఆఖరికి దేవుని పూజ కూడా దీని పాలు అవసరం ఉన్నాయి. ఇక చూసుకోండి, మీరు ఒకసారి అర్థం చేసుకోండి. నేను ఒకసారి ముగిస్తున్నాను. దయచేసి మీరు అందరు నన్ను ఏమనుకోవద్దు. నేను చని చనిపోయేదాకా కూడా గోసేవ చేసుకుంటుంటాను. ఇంకొకటి, నా కొడుకు డాక్టరు, నా కోడలు డాక్టరు, మా అల్లుడు పెద్ద పొజిషన్ ఉన్నారు. నేను బాగా డబ్బు సంపాదించిన. ఈ డబ్బు అంత ఎందుకు నాకు అనిపించింది. నేను నైన్టీన్ నైన్టీ నుండి డబ్బు బాగా సంపాదించాను రియల్ ఎస్టేట్లో. ఈ డబ్బు నాకు ఎందుకు అనిపించింది. చాలామంది బీదవాళ్ళని చదివించిన, చాలామంది గోశాలకు ఇచ్చిన. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నంటే ఈయన ఏదో చేస్తాడు అనుకోకూరి. ఇప్పటి నుండి నైంటీ నైన్ పర్సెంట్ నేను సంపాదించే ఆస్తులకు వెళ్ళి గోశాలకు, బీద పిల్లలకి ఇస్తున్నాను ఇప్పటి నుండి. ఎందుకంటే నా పిల్లలు బాగా ఎదిగిపోయినరు. నేను ఎవరికి ఏమి ఇయ్య బిడ్డ అని చెప్పిన, ఎవరి వాళ్ళకి ఇచ్చేసిన. నేను బయటకు వచ్చిన, ఎక్కడ ఏ ఏ సంఘాలు నడుస్తున్నాయి, ఎవరు ఏ అన్యాయం ఎవరు ఎవరు చేస్తుర్రు, ఎవరు ప్రజలకు సేవ చేస్తుర్రు, వాళ్ళతో తిరుగుతున్నాను. ప్రజలకు ఎవరు ఎవరు సేవ చేస్తుర్రో, ప్రజలు మంచి దారిలో ఎవరు పట్టిస్తుర్రో అక్కడ పోయి నేను మీటింగులు వింటాను. నేను మీటింగులు ఉండి అందరికీ నేను ఇదే చెప్తా ఉంటాను. చాలామంది మంచిదే అంటారు, కొంతమంది ఏదో అనుకుంటారు. మనం ఎవరి గురించి పట్టించుకోవద్దు. ఏదో నువ్వు ఈయన డబ్బుల కోసం తిరుగుతాడు, ఈయన దానికోసం తిరుగుతా అంటాడు. డబ్బులు ఇచ్చే ఇచ్చిన వాళ్ళు ముందుకొచ్చి అంటే నేను ఈయన డబ్బులు ఇచ్చిన ఆయన మోసం చేసినట్టే నేను వంద రేట్లకు ఇస్తా. దాని మీకు నేను కట్టుబడి ఉంటా, నేను ధర్మాన్ని కట్టుబడి ఉంటా. నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుండి మాకు ఆవులు ఉండేది. అప్పటి నుండి కూడా మేము గోవులను పూజిస్తాము. గోవులు ఎక్కడ కలితే అక్కడ దానికి అన్నం పెడతాము. నా కార్లో గడ్డి ఉంటుంది, గడ్డి ఉంటుంది, మన కూరగాయలు ఉంటాయి. ఇప్పుడు నేను ఎక్కడికి పోయినా కూడా, మలేషియా పోయినా కూడా హిందూ సంఘాలు ఉంటాయి అక్కడ, అక్కడ కూడా ఆవులకు ఆవులు పెడతాను నేను. మలేషియా పోయినా, దుబాయ్ పోయినా, కాశ్మీర్ ఎక్కడికి పోయినా కూడా నేను కంపల్సరీ నా చేతి నా చేతిలో కొంచెం గడ్డి అని ఉంటుంది, పండ్లు అని ఉంటాయి, ఏదైనా ఇచ్చుకో ఇచ్చుకుంటూ నేను పోతున్నాను. మొన్న నేను కాశీ పోయినాం. కాశీలో ఐదు రోజులు మన మన సతీష్ కుమార్ అని డైరెక్టర్, నేను కూడా ఒక సినిమా తీస్తున్నా సనాతన ధర్మం మీద. అది సనాతన ధర్మం మీదనే. ఈయన ఏదో పిచ్చోడని నన్ను అనుకుంటారు. సరే చూద్దాం, మనం ఎవరు ఎవరి రూట్ వాళ్ళు పోతుంది, సనాతన ధర్మం బతుకుండాలి, మన హిందూ హిందువులందరూ బతుకుండాలి అని అంటే ఒకటే, మీరు ప్రతి ఒక్కరు గట్టిగా భయపడద్దు. వాడు వచ్చి మొన్న కొట్టగానే సప్పుడే వీళ్ళందరూ పోయి గుద్దుతే వాడు చచ్చిపోవు. వాళ్ళు వచ్చింది ఆరుగురు, ఆడున్నది యాభై మంది. వీళ్ళు ఎందుకోసం భయపడుతుర్రు? ఒక్కని చంపగానే వెనుక పోనీ నాలుగు ఐదు పోనీ ధైర్యం ఉండాలి, అట్లా ఎగబడాలి, పోయి వాడిని పట్టాలి. మనం ఒక్కరిని చంపుతాం కదా, వాడు మనకు ధైర్యం ఉంటే వాడు వచ్చిన పది మందిని మనం ఒక్కరిని చంపుతాం. అటువంటి దాని ధైర్యం మన దానిలో ఉండాలని కోరుకుంటున్నాను. స్వామీజీలందరికీ నమస్తే. శివకుమార్ అన్నకు దండాలు. జై శ్రీరామ్, జై హనుమాన్.
అయ్యా, సనాతన ధర్మానికి మూలమైన గోవు మీద మీరు కనుక సినిమా తీస్తే చాలామంది మారే అవకాశం ఉంటుంది. ఇవాళ మన జెర్సీ హెచ్ఎఫ్ అని రెండు ఉన్నాయి మనకి దరిద్రాలు. సోనియా గాంధీ కాదు, జెర్సీ ఆవు కాదు. మనమేమో సోనియాని గాంధీ అంటున్నాం, జెర్సీని ఆవు అంటున్నాం. ఈ దరిద్రం నుంచి మీరు బయటపడితే గోవు మీద సినిమా తీసి మీరు గనక జాతికి అందిస్తే నిజంగా గోవు మూలాన ఏ విధంగా, ఎందుకంటే ఇది వరకు రోజుల్లో పాత సినిమాలు చూడండి మీరు, చచ్చిపోయిన తర్వాత పిడకలతో పెట్టేవాళ్ళు, చివరికి పిడక తీసి మొహం చూసి పిడక పెట్టి అంటించేవాళ్ళు. పుడకలతో పుట్టిన బుద్ధి పిడకలతో పోతుంది అనేవాళ్ళు. అటువంటిది ఇవాళ మనం డీజిలు, పెట్రోలు ఏదైనా ఏమీ లేకపోతే కరెంట్లో పోసి బూడిద తీసుకుంటున్నాం. ఇది కాదు చేయవలసింది. ఎందుకంటే తల్లిదండ్రులు కనపడి కనపడని దేవుళ్ళు తెలియకపోయినా కనపడే దేవుళ్ళు వీళ్ళు. వీళ్ళకి అంతిమ సంస్కారం చెయ్యాలి అంటే పరమ పవిత్రమైన గోమయంతో చేసిన పిడకలు కానీ కట్టెలు కానీ అలాంటి వాటితో ఆవు నేతితో చెయ్యాలి. అప్పుడు కానీ వాళ్ళ ఆత్మలు శాంతించవు. మనం హోమాలు ఎలా అయితే అంతిమ కార్యక్రమం కూడా అలా చేయాలి. ఇటువంటి మెసేజ్ని మీరు ఎప్పుడైతే సినిమా రంగంలో ఉంటే సినిమాల రూపంలో గనక జనావళికి అందిస్తే ఇప్పుడు ధర్మ ధర్మాన్ని రక్షించుకుంటుంది. నిన్న గోవుల్ని చంపారు, నిన్న ఫ్లైట్ పడింది, పూణేలో ఒక బ్రిడ్జిని కూలింది. ఇది కాలం దాన్ని దాన్ని నిర్మించుకోవటం, కాలం ధర్మం దాన్ని రక్షించుకోవడం చేస్తుంది. గోమాతను రక్షిస్తే భూమాత బతుకుతుంది. ఇది భూగోళము. భూ అంటే భూమాత, గో అంటే గోమాత. గోమాత లేని భూమే గందరగోళం అవుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ గందరగోళం నుంచి మనం తప్పించుకోవాలి అంటే మనకేం కావాలి? జై గోమాత, జై గోమాత. గోమాత లేకపోతే మనం ఏం చేయలేం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.